Welcome to our channel. నేను yagnamurthy. Posani krishna murali రెండు రోజుల క్రితం అరెస్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన్ను పోలీసులు, రాయచోటి పోలీసులు ఆయన్ని మైహూం భూజాలో ఉన్నటువంటి ఫ్లాట్కి వెళ్ళి ఆయన అదుపులో తీసుకొని ఓబులవారిపాలెం, అన్నమయ్య జిల్లా, అక్కడికి తరలించారు. అక్కడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేట్ ఆయనకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడం, దాంతో ఆయన రాజంపేట సబ్ జైలుకి తరలించడం ఇవన్నీ జరిగిపోయాయి. ఆయనకి ఖైదీ నెంబర్ డబల్ టూ సిక్స్ వన్ అనే నంబర్ను కూడా కేటాయించారు. సరే, ఇంతకీ posani krishna murali రిమాండ్కి ఆయనకి తరలించకుండా ఎట్లయినా సరే ఆయనకి బెయిల్ సాధించాలి అని చెప్పి లాయర్లు చేసినటువంటి వైసీపీ తరపు వైసీపీ చెందినటువంటి వైఎస్ జగన్ నియమించినటువంటి న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు ఆయన తరపున ఎంత వాదించినా ఫలితం లేకుండా పోయింది. ఈ మధ్యలో కోర్టుకి హాజరుపరచక ముందు పోలీసులు ఆయన నుంచి ఆయన వాదనను రికార్డ్ చేశారు. అందులో ఏదైతే తాను అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఎఫ్డిసి చైర్మన్గా ఆ పదవిలో కొనసాగినప్పుడు ఇష్టానుసారం నోటికి వచ్చినట్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టారు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆయన వ్యక్తిగత జీవితంలోకి చొరపడి కూడా చాలా నీచమైనటువంటి పదజాలం వాడి ఆయన బూతులు తిట్టడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి కుమార్తెను కూడా ఆయన వివాదంలోకి లాగారు. నీకు ఒక కూతురుంది, ఆమె పెద్దదవుతుంది, అప్పుడు నీ కంట రక్త కన్నీరు రాకపోతే చూడు అన్నట్టు ఆయన ఒక బెదిరించే ధోరణిలో ఆయన మాట్లాడారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన ఆ పరుష పదజాలాన్ని, అసభ్యకరమైన అశ్లీలకరమైనటువంటి భాషని ఉపయోగించారు. అయితే నేనే తప్పు చేయలేదని మొదట బుకాయించినటువంటి posani krishna murali పోలీసులు ఆయనకి ఆ ప్రెస్ క్లబ్కు సంబంధించినటువంటి ఆయన వీడియోని ఆయన ముందు ప్రదర్శించడం, అది చూసి ఆయన కంగు తినటం జరిగిందని తెలుస్తూ ఉంది. ఇది మీరు మరి మీరు మాట్లాడిందే కదా, ఇక్కడ ఉన్నది మీరే కదా, ఈ మాటలన్నీ మీ నోటి నుంచే వచ్చినాయి కదా, ఇదే కదా సాక్ష్యం. మీరు ఆయన మీద అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు మీద మీరు నోరు పారేసుకున్న విషయం, బూతులు మాట్లాడిన విషయం, వాళ్ళని అవమానకరంగా మాట్లాడిన విషయం, ఇది చేసింది మీరే కదా అని అడిగినప్పుడు ఇంకా ఆయనకి వేరే తప్పు చేశాను నేను నిజంగానే, అప్పుడు ఆ పరిణామాలు అలా మాట్లాడినందువల్ల తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయో నేను ఊహించలేదు, అందుకే అలా మాట్లాడాను అని ఆయన అంగీకరించినట్లుగా, తన తప్పుని తప్పు మాట్లాడాను అని ఒప్పుకున్నట్లుగా మనకి సమాచారం అందింది. సో పోలీసులు దాన్ని రికార్డ్ చేసి అది మేజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేసినందువల్లే ఆయన తరపు న్యాయవాదులు ఎంత ప్రయత్నం చేసినా రిమాండ్ని ఆపలేకపోయారు అని చెప్పి వినిపిస్తోంది. Posani krishna murali మొదటి నుంచి కూడా ఆయన ఆవేశపరుడు అనే పేరు ఇండస్ట్రీలో బాగా ఉంది. ఊరికే ఆవేశపడిపోతాడు, ఎవరినైనా సరే తిట్టేస్తాడు కోపం వస్తే అనేటువంటి అభిప్రాయం సర్వత్రా ఉంది. ఆయన ఎప్పుడైతే వైసీపీకి అనుకూలంగా మారి ఆ పార్టీ తరపున ఒక అధికార ప్రతినిధిగా వకాల్తా పుచ్చుకొని ఇష్టం వచ్చినట్టు వైసీపీకి సంబంధించినటువంటి ప్రత్యర్థుల మీద ఆయన మాటల దాడి చేయటం ద్వారానే ఎఫ్డిసి చైర్మన్ పదవిని పొందారు అని చాలామంది భావిస్తారు. అదే విషయాన్ని పోలీసులు కూడా ఆయన ముందు ప్రస్తావించినట్టు సమాచారం. మీకు ఎఫ్డిసి చైర్మన్ పదవి రావటంలో మీరు ఇలా మాట్లాడటం వల్లే, ఇదే ఈ ధోరణిలో మాట్లాడటం వల్లే, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని దూషించడం వల్లే మీకు ఈ పదవి వచ్చినట్లు భావిస్తున్నారంటే దానికి ఆయన సమాధానం చెప్పలేదని కూడా తెలుస్తూ ఉంది. ఆయన ఎప్పుడైతే వైసీపీ తరపున వకాల్తా పుచ్చుకున్నారో అప్పటి నుంచి కూడా కొంచెం సినిమా ఇండస్ట్రీకి దూరమైనటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఆ విషయాన్ని ఆయనే చెప్పుకున్నారు. నాకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టినందువల్ల, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినందువల్ల నాకు వేషాలు రాకపోవచ్చు, నన్ను ఎవరు సినిమాల్లోకి తీసుకోకపోవచ్చు అని. ఎందుకు తిట్టడము, ఎందుకు సినిమా ఇండస్ట్రీకి దూరం అవటం అంటే ఆయన నేను ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందనే ధోరణిలో, ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ అధికారంలోకి రాకముందు ఆయన ధోరణి ఇంత తీవ్రంగా ఉండేది కాదు. ఎందుకనో ఆయన మొత్తానికి తెలుగుదేశం పార్టీకి దూరం అయ్యారు. అంటే ఆయన ఆ పార్టీలో ఉన్నారని కాదు, అంతకుముందు అంత కఠినంగా అంత పరుషంగా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడాల. పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆయన చాలా మెచ్చుకున్నారు ఒక సందర్భంలో. ఆయన ఇమేజ్ మామూలు ఇమేజ్ కాదు, దేశంలోనే చెప్పాలంటే ఆయన టాప్ స్టారు అన్న రీతిలో ఒకప్పుడు ప్రశంసల వర్షం కురిపించాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ, జనసేన రెండూ కూడా కలిశాయో ఆయన స్వరం మారిపోయింది. పవన్ కళ్యాణ్ గారిని ప్రియతమైనటువంటి, అంటే మనం చెప్పలేని భాష, పత్రికలు రాయలేని భాష, పత్రికలే కాదు మామూలుగా మనం కూడా ఆ భాష రాయలేం, ఆ స్థాయిలో బూతులతోటి విరుచుకుపడ్డారు. ఇవన్నీ కూడా భూమి గుండ్రంగా ఉంటుందంటారు కదా, ఏదో ఒక రోజు అధికారం ఎల్ల ఎల్లవేళలా మన దగ్గరే ఉండదు, మన చేతుల్లో ఉండదు, పరిస్థితులు తారుమారవుతాయి. ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు రేపు ప్రతిపక్షంలోకి ఉండాల్సిన పరిస్థితి రావచ్చు. అప్పుడు ఏంటి, ఎలా ఉంటుంది అనేటువంటి దూరదృష్టి లోపించడం వల్లే కొంతమంది నాయకులు, Posani కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, ఇంకా ఎంతమంది, రోజా కానివ్వండి, ఎంతమంది వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు నోరు పారేసుకున్నారు బూతులతోటి. అంటే వాళ్ళు నోరు తెరిస్తే నోట్లో నుంచి వచ్చేది బూతుల వర్షమే. అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు తాము చేసినటువంటి ఆ పనులకి, ఆ మాట్లాడిన బూతులకి, అవతల వాళ్ళని అవమానపరిచినందుకు, నిందించినందుకు సో ఈరోజు దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు, ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు Posani krishna murali తాను చేసింది ఆ మాటలు ఏవైతే తన నోటి నుంచి వచ్చాయో ఆయన నిజమని ఒప్పుకున్నారు, తప్పు చేశానని చెప్పేసి ఒప్పుకున్నారు. కాకపోతే నవంబర్లో, పోయిన నవంబర్లో వీటిని ఊహించారేమో, నేను ఇంకా అంటే అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే నారా లోకేష్ రెడ్ బుక్ అనే దాన్ని ఒకదాన్ని ప్రకటించారో ఆ భయం అప్పుడే మొదలైంది అనుకుంటా. అందుగురించి నవంబర్లో నేను ఇక రాజకీయాలు మాట్లాడను, రాజకీయాలు జోలికి వెళ్ళను, నేను ఇక ఏ రాజకీయ పార్టీలో ఉండను అనేటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు, పశ్చాత్తాపం ప్రకటించారు. అయినప్పటికీ కూడా ఈరోజు తాను చేసిన పనులకి ఏకంగా పద్నాలుగు కేసులు ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక కేసులో ఓబులవారి వాని పాలెంలో పెట్టినటువంటి ఒక కేసులో మాత్రమే ఇప్పుడు ఆయన రిమాండ్కి వెళ్ళారు, జైలుకి వెళ్ళారు. ఇంకా పదమూడు కేసులు ఇంకా ఉన్నాయి ఆయన మీద. సో ఆయన బయటకు వచ్చినా మళ్ళీ ఇంకో కేసులో ఆయన అరెస్ట్ అవుతారనేటువంటి అభిప్రాయం వినిపిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో Posani ఏం చేస్తారు, ఏంటి, ఈ తన మీద పడినటువంటి ఈ కేసుల నుంచి ఎలా బయటపడతారు, వాటిని ఎలా ఎదుర్కొంటారు అనేది వేచి చూడాల్సి ఉంది.